Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో మరింత ఇంకో అంటే మార్నింగ్ జరిగిన ఆక్షన్ కంటే ఆ తర్వాత జరిగిన ఆక్షన్లో వచ్చేసి మరింత ప్రైస్ అనేది పెరిగిందండి. సో అందుకనేసి నెక్స్ట్ వీడియో ద్వారా విషయం అనేది తెలియజేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక అనంతపురం టొమాటో మార్కెట్కి వచ్చేసి స్టాక్ అయితే తగ్గుతూ వస్తుందండి. గత పది రోజులుగా రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. అండ్ స్టాక్ తక్కువగా రావడం ఒకటి, అండ్ ఎక్స్పోర్ట్ అయితే మంచిగానే ఉంది, బట్ స్టాక్ తక్కువగా ఉండడం వలన ప్రైస్ అనేది మంచిగా ఉందండి. సో ఈరోజు ఇప్పటికీ సూపర్ టాప్ వచ్చేసి పదకొండు వందల యాభై రూపాయలండి. Eleven hundred fifty rupees now super top in Anantapur tomato market. So ఇప్పటికి వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో పదకొండు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ అనేది పడిందండి. యావరేజ్ వచ్చేసి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు అండ్ వెయ్యి రూపాయలండి. ఎందుకంటే క్వాలిటీ మంచిగా ఉంటే ఈ ప్రైజెస్ పడుతున్నాయి. ఇక తక్కువ క్వాలిటీ ఉండేటువంటి టమోటాలు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఈ ప్రైజెస్ కూడా పడుతున్నాయి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి అనేది. సో అందరికీ వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు ఏం పడ్డం లేదండి, క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని, అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.